జార్జియాలో భారతీయులకు జరిగిన అవమానం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. యాభై ఆరు మంది ఇండియన్ ట్రావెల్స్ పట్ల జార్జియా అధికారులు అమానుషంగా ప్రవర్తించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విషయాన్ని ధృవీ పటేల్ అనే మహిళ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. జార్జియా సదుక్లో బోర్డర్లో ఈ ఘటన జరిగింది. ఇది ఆర్మేనియా నుండి జార్జియాకు వెళ్లే ప్రధాన రోడ్డు క్రాసింగ్. యాభై ఆరు నుండి ఇండియన్ పర్యాటకులు వాళ్ల దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయా? అందరి దగ్గర వ్యాలిడిటీ వీసాలు ఉన్నాయి. కానీ అక్కడ బోర్డర్లో అధికారులు మాత్రం చుక్కలు చూపించారు. చలిలో ఐదు గంటలకు పైగా నిలబెట్టారు. తిండి తిప్పలు లేవు, కనీసం టాయిలెట్స్ కూడా లేవు. పాస్పోర్ట్లు గుంజుకొని ఎలాంటి సమాచారం ఇవ్వకుండా చలిలో నిలబెట్టారట. వీడియో తీయటానికి ట్రై చేస్తే అడ్డుకున్నారట. అసలేమీ చెక్ చేయకుండానే వీసాలు సక్రమంగా లేవని అవమానించారని ఇండియన్ టూరిస్టులు చెప్తున్నారు. ఈ విషయాన్ని ఆ మహిళ ప్రధాని మోదీ, విదేశాంగ మంత్రి జైశంకర్కు ట్యాగ్ చేసి స్పందించాలని కోరింది. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ పోస్ట్ చూసిన కొందరు స్పందిస్తున్నారు. జార్జియాలో ఇలాంటి ఘటనలు కొత్తేమీ కాదని, గతంలో కూడా జరిగాయంటున్నారు. అసలు ఇలా చిన్నచూపు చూస్తున్నప్పుడు జార్జియా ఎందుకు వెళ్లాలని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇది జాతి వివక్ష అని మరికొందరు అంటున్నారు. కొద్ది రోజుల క్రితం జార్జియాలోనే సౌత్ కొరియా పౌరులకు ఎలాంటి సమస్య వచ్చింది. అక్రమంగా ఎంటర్ అయ్యారని ఆరోపిస్తూ నాలుగు వందల యాభై మందిని అరెస్ట్ చేసి సంకెళ్లు వేశారు. దానిపై తీవ్ర దుమారం చెలరేగింది. విదేశీ పర్యటన అంటే చాలా రోజులు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్తారు. కొత్త దేశం చూడాలని ఉత్సాహంతో ఉంటారు. అలాంటి చోట ఆతిథ్యం బాగుంటే పర్యాటకులు పెరుగుతారు. దీనికి థాయిలాండ్, వియత్నాం లాంటి దేశాలే ఉదాహరణ. కానీ ప్రపంచమంతా కుగ్రామంగా మారుతున్న రోజుల్లో ఇలాంటి జాత్యహంకార ధోరణి చివరికి అలాంటి దేశాల్ని ఏకాకులను చేస్తోంది.